హాయ్ ఫ్రెండ్స్, మనసులోని మాట. కొత్తగా సినిమా షూటింగ్ అవుతుంటే మనుషులు కావాలి అని అంటే 50-100 మంది అయితేనేమో కార్డున్న ఆర్టిస్టులను తీసుకొని పోతారు. లేదు ఒక 3000 మంది 4000 మంది కావాలనుకుంటే వాళ్ళకు మనుషులు అవసరం కనుక వాళ్ళు ఏం చేస్తారంటే ప్లాట్ఫారం మీద ఎవరు పండుకున్నారు, పబ్లిక్ గార్డెన్లో ఎవరున్నారు, సికింద్రాబాద్లో స్టేషన్లో పండుకున్న వాళ్ళని, నాంపల్లి స్టేషన్ కాడ పబ్లిక్ గార్డెన్లో ఉన్న వాళ్ళని, వీళ్ళందరినీ వేరి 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 పట్టుకొస్తారు. పట్టుకొచ్చి ఒక దగ్గర పోగు చేస్తారు. దీంట్లో మూడు రకాలు. ఫైటర్లకు అలాగిస్తారు, కార్డున్న వాళ్ళకు అలాగిస్తారు, కార్డు లేకుండా ప్లాట్ఫామ్ మీద పబ్లిక్ గార్డెన్లో పండుకుంటారు వాళ్ళకు అలాగిస్తారు. రకరకాలుగా ఇస్తారు, మూడు రకాలు ఇస్తారు. డాన్సర్లకు అలాగే ఇస్తారు డబ్బులు. అయితే వాళ్ళకు మనుషులు ఎక్కువ కావాలి కనుక వాళ్ళు ఏం చేస్తారంటే ఈ 3000 మంది 4000 మంది కావాలంటే ఎక్కడ దొరికితే అక్కడ మనుషులను పట్టుకొస్తారు. ఆడు అడక తింటోడు కానీ, ఆడు బతకనికి వచ్చిన వాడైనా కానీ, ఎవడైనా కానీ వాళ్ళకి ఏం చేస్తాడంటే ఇక వాళ్ళని అందరి ఒక బస్ వేసుకొని పోయి సికింద్రాబాద్లో మన మేరీమాత ఉందా అక్కడ దొరుకుతారు, సికింద్రాబాద్ కాడ దొరుకుతారు, పబ్లిక్ గార్డెన్లో దొరుకుతారు. ఇట్లా అందరినీ వెతికి వెతికి పబ్లిక్ని అంతా పట్టుకొస్తారు. పట్టుకొచ్చి ఇక పట్టుకొచ్చి ఏం చేస్తారంటే ఈ వీళ్ళకందరి బట్టలు పాతగా ఉంటాయి కదా, బాగుండవు కదా, వాళ్ళకందరికీ ఏం చేస్తారు, ఆ బట్టలను తీపిచ్చేసి పాత సినిమాల పాతకాలం మనుషులు ఎట్లుంటారు, బెల్ బటన్ ప్యాంటు లుంగిలు వేసుకున్నట్టు అట్లా ఉంటారు కదా, అట్లా లుంగిలు వేపిస్తారు, బట్టలు తీపిస్తారు, వేరే వేరే షర్ట్లు వేపిస్తారు. ఇక డార్కున్న బట్టలు వేయరు, మామూలుగా ఉన్నాయి బట్టలు వేస్తారు. తీసుకుపోయి ఇక స్టేడియంలో పెడతారు. ఇక చిరంజీవి కొడుకు క్రికెట్ ఆడినట్టు, మనము షటిల్ కొట్టినట్టు, మనము చప్పట్లు కొడుతున్నట్టు, జై దిద్ది జై దిద్ది అని అరవాల. దిద్ది సినిమా చిరంజీవి కొడుకుది వస్తుంది, అయితే అరవాల. అయితే వీళ్ళకందరికీ ఏం చేస్తారంటే షూటింగ్ అంతా అయిపోయినాక, సగం షూటింగ్ అయిపోతుంది, మధ్య 1 గంటకు అంటే రాత్రి 1 గంటకు ఏం చేస్తారంటే ఈ భోజనానికి వదులుతారు. ఇంకా మంచిగా ఈ ఫుట్పాత్ మీద పట్టుకొచ్చిన వాళ్ళకి అందరికీ ఏమో పప్పు సాంబార్ పెడతారు. ఇక ఆర్టిస్టులకేమో చికెను, చేప పులుసు, చేపలు వాళ్ళకి పెడతారు. వీళ్ళకి ఒక రకం పెడతారు, వాళ్ళకి ఒక రకం పెడతారు. ఎందుకంటే 3000 మంది ఉంటారు కదా, వాళ్ళకి సరిపోవాలి కదా, వాళ్ళకి పప్పు సాంబార్ పెడతారు. ఈ ఆర్టిస్టు ఉంటే కార్డున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు మంచి ఫుడ్ పెడతారు. అర్థమైందా ఫ్రెండ్స్? బోర్ కొడుతుందా?
మీకు అర్థమైంది కామెంట్ పెట్టండి. షూటింగ్ చేయాలంటే ఇలాంటి లొకేషన్ తీసుకుంటారు. ఇట్లా ఇలాంటి లొకేషన్ కావాలి వాళ్ళకు. మళ్ళీ ఇట్లా ఇలాంటి లొకేషన్ కావాలి. ఇలాంటి లొకేషన్లలో తీసుకొచ్చుకుంటారు జనాలని. తీసుకొచ్చి వాళ్ళతోటి వాళ్ళ చెప్పు చేతిలో వాళ్ళు నడిపించుకుంటారు. నడిపించుకొని షూటింగ్లో ఎంత ఎంత యూజ్ చేసుకోవాలో అంత యూజ్ చేసుకొని తర్వాత అలాంటి వదిలేస్తారు. చాలా మట్టుకైతే సినీ ఫీల్డ్లో పోవద్దు. ఎందుకంటే నాకు తెలిసిన మట్టుకైతే సినీ ఫీల్డ్ బాగాలేదు. సినిమా ఇండస్ట్రీలో పోవద్దు ఆడపిల్లలు కానీ మగోళ్ళు కానీ. ఏదైనా చిన్న చాయ్ కొట్టు పెట్టుకుని బతికినా పర్లేదు అబ్బాయిలు. అమ్మాయిలు అయితే ఏదో ఇంటి పట్టు నుండి తల్లిదండ్రులు చెప్పినట్టు ఏదో పని చేసుకొని బతికింది బెస్ట్. కానీ సినీ ఫీల్డ్లో మగపిల్లలు వచ్చి పని పాట చేయకుండా చదువు అంతా వదిలేసుకొని ఈ సినిమా పిచ్చితోని సినిమా వాళ్ళ అల్లు అర్జున్ని చూడాలా, చిరంజీవిని చూడాలా, మన మహేష్ బాబుని చూడాలా, రామ్ చరణ్ని చూడాలా అని ఆ పిచ్చి పెట్టుకొని రాకండి. ఆడపిల్లలు కూడా రాకండి అమ్మా, జీవితాలు పాడు చేసుకోకండి. సాలం సాలం తిండి ఈడ రూమ్లలో ఉండాలా, బతకాలా. కష్టాలు ఎందుకు అనుభవించేది? ఇంటికి పోయి ఆయా తల్లిదండ్రులను చూసుకొని బతకండి. చాలా బాధలు పడొద్దు మీరు, సినీ ఫీల్డ్లో రావద్దు. మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. మీ Gantaraja.